పద్నాలుగో తారీఖున జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పిఠాపురంలో చిత్రాడలో సభ నిర్వహణ ఇక్కడ వచ్చిన అతిథులందరికీ కూడా అనేక సౌకర్యాలు సౌకర్యాలు ట్రాఫిక్ ఎక్కడ ఇబ్బంది లేకుండా అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు ఇతర అధికారులతోటి బందోబస్తు అరేంజ్మెంట్స్ అన్నీ కూడా సమీక్షించాం కనీవిని ఎరిగిన రీతిలో అనే మాట కన్నా వర్తమాన రాజకీయాల్లో కొత్త ఆలోచనలతోటి ప్రజలు ఎవరు కూడా అసౌకర్య పడకూడదు సభకు వచ్చిన వాళ్ళు అదేవిధంగా సామాన్యులు హైవే మీద వచ్చి వెళ్ళే వాళ్ళు ఎవరికి కూడా ఇబ్బంది కాకూడదని మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పదే పదే మాకు చెప్పడం జరిగింది అందుకు అనుగుణంగా మొట్టమొదటిసారి బహుశా మీరు గతంలో ఎప్పుడు చూసుండ్రో సభ నిర్వహణ ఒక ఎత్తే అయితే సభ పూర్తయిన తర్వాత ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో ఉన్న పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి నిర్ణయం తీసుకుని పర్యావరణాన్ని కాపాడుకునే విధంగా గౌరవించుకునే విధంగా పారిశుద్ధ్యం విషయంలో ఎక్కడ కూడా పొరపాటు చేయకుండా ఒక కమిటీ వేయమన్నారు సో ఒక పాతి మందితోటి కమిటీ వేసి స్థానిక నాయకులందరితో కూడా ఇక్కడ సభ అయిన మరుసటి రోజు వందల సంఖ్యలో శ్రమదానం చేసి అందరూ కూడా కేవలం ఈ సభ ప్రాంగణమే కాకుండా ఎక్కడైతే ఫ్లెక్సులు కట్టినా జెండాలు కట్టినా అన్నిటిని కూడా జాగ్రత్తగా మళ్ళీ తీసి ప్రజలకి ఎక్కడ ఇబ్బంది కలగకూడదు మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు కోరారు సో ఏర్పాట్ల విషయంలో కానివ్వండి ఇక్కడ మేము ఒక టైం టేబుల్ ప్రకారంగా అన్ని ప్రాంతాల నుంచి ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ పాల్గొనే విధంగా వివిధ నియోజకవర్గాల నుంచి కోనసీమ కానివ్వండి పక్క కాకినాడలో కానివ్వండి ఇవాళ మేము పాకరాపేట వెళ్తున్నాం ఉత్తరాంధ్ర నుంచి కానివ్వండి విశాఖపట్నం నుంచి కానివ్వండి మన మెట ప్రాంతం రాజమండ్రి నుంచి జగంపేట నుంచి అన్ని ప్రాంతాల నుంచి ప్రతిపాటి నుంచి అద్భుతంగా ఆదరణ ఉంది ప్రజలందరూ కూడా ఎంతో ఆసక్తిగా చూస్తున్నారు గెలిచినాక మొట్టమొదటిసారి జరుపుకోబోయే సభ ఎల్లప్పుడూ కూడా గుర్తుండే విధంగా పిఠాపురం ప్రజలకి ప్రత్యేకంగా మేము కృతజ్ఞత తెలుపుకోవడానికి మాకు ఒక అవకాశం కల్పించారు పవన్ కళ్యాణ్ గారు తప్పకుండా స్థానిక ప్రజలందరినీ కూడా గౌరవించుకునే విధంగా ఈ సభ నిర్వహిస్తాం చూస్తారుగా మీరే చూస్తారు రాజకీయాల్లో మీరే చూస్తారు జనసేనకి ఇతర పార్టీలకి ఉన్న తేడా ఏ విధంగా మీ అందరం కలిసికట్టుగా సమిష్టిగా ఒక ఒక కమిట్మెంట్ తోటి మేము కార్యక్రమాలు ఏ విధంగా చేసుకుంటున్నాం మీరు చూశారు శాసనసభ సమావేశాలు జరుగుతున్నా కూడా మా గౌరవ శాసనసభ్యులు అందరూ ఒక్కొక్కరు రెండు నియోజకవర్గాలు తీసుకుని ఆ నియోజకవర్గంలో ఉన్న మా శ్రేణులందరినీ కూడా యాక్టివేట్ చేసి అందరినీ జాగ్రత్తగా తీసుకొచ్చి వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఎక్కడ కూడా అసౌ అసౌకర్యాలు కరగకుండా తీసుకెళ్ళడానికి అన్ని జాగ్రత్తలు తీసుకుని కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం మాట పెద్ద అంటే మొన్న కేబినెట్ లో కూడా ఉప్పాడ తీర ప్రాంతం గురించి టూరిజం డెవలప్మెంట్ కి హ్యాండ్ ఓవర్ చేయాలని ఒక ప్రపోజల్ ఆల్రెడీ పెట్టారు ఏదైతే తీర ప్రాంతంలో సముద్రంగా కోత గురవుతుందో అక్కడ ఆ ప్రాంతాన్ని మనం మరింత పటిష్టం చేసే విధంగా అదేవిధంగా అక్కడ ఉన్న మన పల్లెకారులకి వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికి కోసం ఆ గ్రామాల్లో కూడా మనం అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ప్రభుత్వం నుంచి అందించాల్సిన సహాయం ఒక ఎత్తే అయితే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద కూడా కొంతమంది అక్కడ భాగస్వాములు చేసే విధంగా పవన్ కళ్యాణ్ గారు ఒక కసరత్తు మొదలుపెట్టారు తప్పకుండా రాబోయే రోజుల్లో మీరు చూస్తారు ఈ ప్రాంతాన్ని అద్భుతమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తాం దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా ఇక్కడ ఉపాధి కల్పనలో కానివ్వండి సంక్షేమంలో కానివ్వండి అక్కడ కూడా పొరపాటు లేకుండా